హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ బాగున్నారు అయితే చాలా బాగున్నానండి. అండ్ ఈరోజు అయితే మీకు YouTube సంబంధించి నేను ఒక ఐటమ్ అయితే తీసుకున్నాను. అది ఏంటనేది చూపిస్తున్నాను చూడండి. నేను తీసుకున్న మైక్ వచ్చేసి, అంటే YouTube కోసం మైక్ అయితే తీసుకున్నాను, గ్రీనా గ్రీనారో జే థర్టీన్. ఇదైతే తీసుకొని దాదాపు ఒక ఫిఫ్టీన్ డేస్ అయిందండి. ఇంకా వ్లాగ్ పెడదాం పెడదాం అనుకుంటున్నా, పోస్ట్ పోన్ అవుతూ ఉన్నదనమాట. ఆల్రెడీ మనము ఒక వన్ ఇయర్ బ్యాక్ తీసుకున్నాను నేను. అది వేరే, అదైతే కొంచెం త్రీ థౌజండ్ పెట్టేసి తీసుకున్నాను నేను లాస్ట్ ఇయర్. కానీ అదైతే అప్పుడు మేము ఊరు వెళ్ళినప్పుడు వచ్చేటప్పుడు బస్సులో బ్యాగ్లో పెట్టేసుకున్నాను. ఆ బ్యాగ్ అనేది ఇంకా మిస్ అయిపోయింది. చాలా రోజులు తీసుకొద్దాము అనుకున్నాము, ఇంకా తర్వాత కుదరలేదు వెళ్ళటానికి. ఇంకా అంత కాస్ట్లీ ఐటమ్స్ అయితే ఏం లేకుండే అనమాట బ్యాగ్లో, హ్యాండ్ బ్యాగ్లో ఒక నా మైక్ ఒక్కటే ఉండే అనమాట త్రీ థౌజండ్ది. ఇంకా దానికి వెళ్దాము వెళ్దాము అనుకుని కూడా వెళ్ళలేకపోయాను. మొత్తానికైతే నేను మళ్ళీ ఇప్పుడు ఈ మైక్ అయితే తీసుకున్నాను వన్ ఇయర్ తర్వాత. అంటే ఆల్రెడీ మనకి చిన్న మైక్స్ అంటే వేరే మైకులు అయితే ఉన్నాయి, కానీ ఇది కొంచెం బాగుంటుంది వైర్లెస్ మైక్ అని చెప్పేసి ఇంకా మళ్ళీ తీసుకున్నాను అనమాట. నాకు తెలిసి YouTube స్టార్ట్ చేసినప్పటి నుండి నేను దీనికి చాలా ఇన్వెస్ట్ అయితే చేశాను. మనకి వచ్చేది తక్కువ పోయేది ఎక్కువ ఉన్నదండి. కానీ ఏదో ఒక రోజు అవుతుంది అన్న ఆశతోనైతే ఇంకా దీనికైతే మనీ అయితే పెడుతూ వస్తున్నాను. ఇంకా మొత్తానికైతే ఇంట్లో పని అంతా కంప్లీట్ చేసుకుని షాప్కి అయితే బయలుదేరాను. షాప్కి వెళ్ళిన తర్వాత వర్క్ చూసారా, ఒక్క కస్టమర్ ఒక సిక్స్ సెవెన్ బ్లౌజెస్ ఉన్నాయి. ఇంకా అలా వాళ్ళ అయితే తీసి కట్ చేద్దామని చెప్పేసి కట్ చేస్తున్నాను. లైఫ్లో ఒకటి గుర్తుపెట్టుకోవాలండి, ఏదైతే మనకి కష్టంగా ఉంటుందో అదే మన లైఫ్ అవుతుందండి. నిజంగా మనం ఏదైతే ఈజీ పద్ధతిని కానీ ఈజీ వర్క్ని కానీ ఎంచుకున్నాం అనుకోండి, అది ఎప్పటికీ కూడా నిలవదు. కష్టాన్ని నమ్ముకొని పని చేసుకోవాలండి. ఎప్పుడు కానీ కష్టపడకుండా మనీ రావాలి లేదా కష్టపడకుండా మనం ఎదగాలి అని చెప్పేసి ఎప్పుడు కోరుకోకూడదు. ఎందుకంటే కష్టాన్ని నమ్ముకున్న వల్ల ఎప్పటికైనా కూడా విజయం విజయం అనేది వాళ్ళ సొంతం అవుతుంది. ఇది నేను బాగా చూసానండి. నేను మనం చూ ఇప్పుడు నేనని కాదు, మన చుట్టుపక్కల ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒకరిని మోసం చేసో లేకపోతే ఒకరి మీద ఇలా అలా పడి ఏడ్చో సంపాదించే డబ్బు అయితే ఎప్పటికీ నిలవదండి. మనం ఏదైతే కష్టపడి సంపాదించామో ఆ రూపాయి మాత్రమే మనకి మిగులుతుంది ఎప్పుడు కానీ. అది బాగా గుర్తుపెట్టుకోండి. నేను నా విషయంలో నేను అలానే నమ్ముతాను. కష్టపడకుండా వచ్చే రూపాయి ఎప్పటికీ కూడా ఉండదండి మన చేతుల్లో. ఇలా వస్తుంది అలా వెళ్ళిపోతుంది. వచ్చినప్పుడు మనకు కొంచెం హ్యాపీగా అనిపిస్తుంది, మనం మనం అంటే కష్టపడకుండా వచ్చాయి అని చెప్పేసి. కానీ ఆ సంతోషం అనేది ఎప్పటికీ ఉండదు, కొద్దిసేపు మాత్రమే ఉంటుంది. అదే మనం కష్టపడిన డబ్బులు మన చేతికి వస్తే ఆ ఆనందము అది మాటల్లో చెప్పలేమన్నమాట. నేను కూడా అలానే అనుకుంటాను, మా హస్బెండ్ కూడా అలానే అనుకుంటారనమాట. ఎంత కష్టమైనా సరే కానీ పని చేసుకొని మనం రూపాయి సంపాదించుకోవాలి, వాళ్ళని వీళ్ళని మోసం చేసి సంపాదించుకోకూడదు అని చెప్పేసి మా ఫీలింగ్. అలాగే మీరు ఏమనుకుంటున్నారు అనేది కమెంట్ చేయండి ఇలాంటి విషయాల్లో మాత్రము. మనం చూస్తున్నాం నార్మల్గా జనరల్గా చూసేది ఏంటంటే కొంతమంది అలా ఫ్రాడ్ చేసేసో లేకపోతే ఎవరైనా మోసం అలా మనం సంపాదిస్తూ ఉంటారనమాట కొంతమంది. అలాంటి వాళ్ళు ఇన్స్టెంట్గా హ్యాపీగా ఉండొచ్చండి, కానీ ఫ్యూచర్లో వాళ్ళు చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. ఏ ఒకరిని బాధ పెట్టి మనం సంపాదించినా అది నిలవదు, అది ఒకప్పుడు మనకి వెంటనే తిరిగిందండి. ఎందుకంటే ఇప్పుడున్న జనరేషన్లో ఎలా ఉంటుంది అంటే మనం ఏదైనా పాపం చేస్తే ఆ పాపం అనేది వెంటనే తగులుతుందండి ఖచ్చితంగా. నేను చూశాను కదా, ఒకరిని బాధ పెట్టినా, ఒకరిని మోసం చేసినా, ఒకరిని ఇబ్బందిలో పడేసినా ఖచ్చితంగా ఆ పాపం అనేది అసలు వితిన్ ఒక వన్ వీక్ టెన్ డేస్ లేదా వన్ మంత్లోనే రిటర్న్ వాళ్ళకి వచ్చేస్తుందండి. చూశాను నేను, ఎందుకంటే నా విషయంలో కూడా చూశాను నేను, ప్లస్ జనరల్గా కూడా కొంతమందిని కొంతమంది బాధ పెట్టినా కూడా వాళ్ళది వాళ్ళకు రివర్స్ రావడం కూడా చూసాము. అండ్ మీరు కూడా అబ్జర్వ్ చేయండి, ఒకప్పుడైతే అలా ఉండ ఉండేది కాదేమో, కానీ ఇప్పుడు ఏంటో తెలియదు పాపాలు ఎక్కువైపోయాయి. అందుకనే కావచ్చు ఆ పాపం అనేది వెంటనే రివర్స్ అవుతుందండి. ఎవరినైతే మనం బాధ పెట్టి మోసం చేస్తున్నామో వాళ్ళేనే రివర్స్ అవుతుందన్నమాట వాళ్ళకే. అది గమనించండి ఒకసారి. మనం ఎప్పుడు కానీ మన కష్టాన్ని నమ్ముకొని పని చేస్తే ఆ కష్టమే మనల్ని ఎప్పుడైనా కూడా నిలబెడుతుందండి నలుగురిలో. అదే పాపం చేస్తే ఖచ్చితంగా ఆ పాపం అనేది ఎప్పటికైనా పండుద్ది అంటారు చూడండి. మనం అమ్మమ్మల కాలంలో ఇలా పాపం చేస్తే ఖచ్చితంగా ఏదో ఒక రోజు బయటపడిద్ది. అదే మనం మంచి చేసుకుంటూ మనం కష్టపడితే మన కష్టమే మనల్ని నలుగురిలో నిలబెడుతుంది. ఈ విషయాన్ని బాగా నమ్మండి. అలా నమ్మినప్పుడే మనం ఎలాంటి పొరపాట్లు చేయకుండా, ఒకరిని బాధ పెట్టకుండా, ఒకరిని ఇబ్బంది పెట్టకుండా మనం కష్టపడతాము. అలాగే మనం ఎవరిని మోసం చేయకుండా, కష్టపెట్టకుండా మనం ఏ పని చేసినా పర్లేదండి. ఈ పని ఆ పని అని ఏం లేదు. ఒకరిని బాధ పెట్టకూడదు, మనం బాధపడకూడదు. ప్లస్ ఒకవేళ మనం బాధపడినా పర్లేదు కానీ ఇతరులను బాధ పెట్టకూడదు, మోసం చేయకూడదు. ఇలాంటి విషయాలు బాగా చూసుకొని మనం ఏ పని చేసినా ఎంత కష్టపడినా ఏం కాదండి, మన కష్టమే మనల్ని నిలబెడుతుంది. ఇప్పుడు ఇవన్నీ ఎందుకు చెప్తున్నాను అని మీకు డౌట్ రావచ్చు. ఎందుకో తెలియదండి నాకు, అలా అలా ఆలోచిస్తూ ఉంటే మైండ్లో ఇలా ఇలా తిరిగిపోతున్నాయి అనమాట కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ అనేది. అవి కొన్ని నా లైఫ్లో కూడా నేను ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ అనుకోవచ్చు, ఇంకేవైనా ఏవైనా అనుకోవచ్చు.
కష్టపడే వాళ్ళని చూసి కూడా కొంతమంది నవ్వే రోజులైతే అంటే నవ్వుతూ ఉంటారనమాట. అంటే వీళ్ళు ఇలా చేస్తున్నారు అలా చేస్తున్నారు అని నవ్వుతూ ఉంటారు చూడండి. వాళ్ళు వాళ్ళ లైఫ్లో ఒకసారి ఆలోచిస్తే అసలు వాళ్ళకి కనీసం ఆ మాత్రం కూడా లేదు అన్న ఫీలింగ్ అయితే వాళ్ళకి రావాలి. ఎందుకంటే అలా వచ్చినప్పుడే ఇంకొకరిని వాళ్ళ నిజాయితీని నమ్ముతారు. అది బాగా గుర్తుపెట్టుకోండి. అండ్ మీరైనా నేనైనా ఎవరైనా కూడా కష్టపడితేనే మనం లైఫ్లో ముందుంటామండి, లేదంటే ఇలానే ఉంటాము. చెప్పారు కదండి, ఒకరిని బాధ పెట్టకుండా చేసే పని ఏదైనా కూడా బాగానే ఉంటుంది, అది ఎప్పటికైనా సక్సెస్ని ఇస్తుంది. YouTube విషయంలో కూడా నేను అంతే అనమాట. కొంతమంది నెల ఒక నెలలోనే సక్సెస్ అయిన వాళ్ళు ఉన్నారు, ఒక నె ఒక రెండు మూడు నెలల్లో సక్సెస్ అయిన వాళ్ళు ఉన్నారు, సంవత్సరంలో అయిన వాళ్ళు ఉన్నారు, కొంతమంది ఫోర్ ఫైవ్ ఇయర్స్గా కష్టపడినా కాని వాళ్ళు ఉన్నారు. అందులో నాది ఎగ్జాంపుల్ అనుకోండి. అలా మనకి మనీ వస్తున్నాయా లేదా అంటే మనీ ఎంతో కొంత వస్తున్నాయి, కానీ మనీ ఇంపార్టెంట్ కూడా కాదు. మనీ ఇంపార్టెంటే, కానీ దానికి మించి నాకు నా ఛానల్ సక్సెస్ అవ్వడం కూడా ఇంపార్టెంట్ అనమాట. అలా నేను దానికోసం కష్టపడుతున్నాను. ఇటు ఇంట్లో పనులు చేసుకుంటున్నాను, షాప్కి వెళ్ళి స్టిచ్చింగ్ చేసుకోవడం, మళ్ళీ ఇంటికి వచ్చి మళ్ళీ పనులు చేసుకోవడము, పిల్లల్ని స్కూల్కి పంపించడం కానీ ఏదైనా ప్రతి ఒక్కటి. ఇంట్లో ఎన్ని పనులు ఉంటాయో చూడండి. మనం మార్నింగ్ లేచినప్పటి నుండి ఇంట్లో ఏదో ఒక పని ఉంటూనే ఉంటుంది. అలాంటిది అన్ని పనులు ముగించుకొని మనం టైంకి షాప్ ఓపెన్ చేసి షాప్లో వర్క్ చూసుకొని కస్టమర్స్ని చూసుకొని, బ్లౌజ్లో ఒక్కోసారి మెంటల్ టెన్షన్ ఎక్కువైపోతుంది. కొంతమంది టైలరింగ్ అంటే ఈజీనే అనుకుంటారండి, కానీ అది స్టిచ్చింగ్ చేసే వాళ్ళకే తెలుస్తుంది. ఒక బ్లౌజ్ కంప్లీట్ అవ్వడము ఒక వన్ అవరే పట్టిద్దేమో, కానీ ఆ వన్ అవర్ మనం ఎంత స్ట్రగుల్ ఫేస్ చేస్తున్నాము, కస్టమర్కి తగినట్టు వాళ్ళకి నచ్చినట్టు వాళ్ళకి ఫిట్ అయ్యేటట్టు ఎలా కుడుతున్నాం అనేది ఒక టైలర్కి మాత్రమే తెలుస్తుంది, ఎవరికి అర్థం కాదనమాట. కుట్టే వాళ్ళకే తెలుస్తుందండి ఆ పెయిన్ అనేది. అలాగే ఈ వర్క్ అనే కాదండి, ఏ వర్క్ అయినా ఏ ప్రొఫెషన్ అయినా కూడా కష్టం లేకుండా ఈజీగా అయ్యే పని ఏది ఉండదండి. ఇప్పుడు నా పని నాకు ఎలా కష్టమో ఇష్టమో అనుకుంటానో, వేరే వాళ్ళ పని కూడా అంతే, వాళ్ళకి ఇష్టంగా ఉంటుంది, అలానే కష్టం కూడా ఉంటుంది ఖచ్చితంగా. ఎంత ఇష్టమైనా ఆ కష్టాన్ని భరిస్తూ మనం స్టిచ్చింగ్ చేసుకోవడం అది మెయిన్ అనమాట. ప్రతి విషయంలో, ప్రతి జాబ్లో అయినా, ప్రతి బిజినెస్లో అయినా, ప్రతి వర్క్లో అయినా కష్టం ఎంత ఉంటుందో ఇష్టం కూడా అంతే ఉంటుంది, అలాగే లాభం కూడా అంతే ఉంటుంది. అన్నీ మేనేజ్ చేసుకుంటూ కష్టం వచ్చినప్పుడు బాధపడుతూ, మనం లాభం వచ్చినప్పుడు హ్యాపీగా ఉంటూ, ఇలా ప్రతి ఒక్కటి ఉంటుందండి. చెప్పాను కదా, అప్ అండ్ డౌన్స్ అనేది ప్రతి వర్క్లో ఉంటాయి. అవి వచ్చినప్పుడు కుంగిపోకూడదు, బాధపడకూడదు. కొత్త ఎనర్జీతోని మనం ముందుకు వెళ్తూ ఉండాలి. అప్పుడు మనం దాంట్లో సక్సెస్ అనేది చూస్తాము. కష్టం ఏదైనా చిన్న కష్టం రాగానే అయ్యో నాకు ఇలా జరిగింది అలా జరిగింది అని చెప్పేసి ఎప్పుడు కానీ అక్కడే ఆగిపోకూడదు. అక్కడ ఆగిపోయాము అంటే ఇంకా మనం ముందుకు వెళ్ళలేమన్నమాట. ఆ కష్టాన్ని దాటుకొని మనం వెళ్ళామనుకోండి, ఆ తర్వాత విజయం అనేది మన సొంతం అవుతుంది. ఈ విషయంలో కూడా నేను చాలా చాలా నమ్మాను. ఒకప్పుడు నేను ఇంట్లో హౌస్ వైఫ్గా ఉండే నేను ఇప్పుడు షాప్ని మెయింటైన్ చేస్తున్నాను అంటే దానికి నేను చాలా భయపడ్డాను. ఫస్ట్ స్టార్టింగ్లో అయితే షాప్ పెట్టడానికి అసలు నేను కస్టమర్స్తో ఎలా మాట్లాడతాను, అసలు ఎలా షాప్కి ఎంతమంది వస్తూ ఉంటారు. మనం ఇంట్లో కుడితే అంతగా ఉండదండి, షాప్ పెడితే రకరకాల మనుషులు వస్తారు, రకరకాల కస్టమర్స్ వస్తూ ఉంటారు. వాళ్ళని ఫేస్ చేయాలి, వాళ్ళతో మాట్లాడాలి, వాళ్ళకు నచ్చినట్టు మనం స్టిచ్చింగ్ చేయాలి, ఇలా చాలా రకాలుగా ఉంటుందండి. అదే నేను ఇంట్లోనే ఉండి భయపడుతూ అలానే ఉన్నాను అనుకోండి, ఇప్పటికి కూడా నేను అలానే ఉండేదాన్ని. ధైర్యం చేసి ఒక అడుగు ముందేశాను, అందుకే ఇప్పుడు ఈ స్టేజ్లో ఉన్నాను. ఒక షాప్ని మెయింటైన్ చేస్తున్నాను అంటే మనం ఆ భయాన్ని దాటుకొని వచ్చినప్పుడే మనం అనేది సక్సెస్ని సాధిస్తామన్నమాట. అలా ప్రతి ఒక్కరి లైఫ్లో టాలెంట్ ఉంటుంది, కానీ ఆ టాలెంట్ని టాలెంట్కి ముందు భయం అనేది ఉంటుంది అనమాట. ఆ భయం పక్కన పెడితే మన టాలెంట్ అనేది బయటపడుతుంది. మనం భయాన్ని పక్కన పెట్టినంత వరకు కూడా ఆ టాలెంట్ అనేది బయటకు రాదు. ప్రతి ఒక్కరికి వాళ్ళ లైఫ్లో ఏదో ఒక టాలెంట్ అనేది ఉంటుంది, ఖచ్చితంగా వాళ్ళకి వచ్చిన వర్క్ ఏదో ఉంటుంది, దాన్ని బయటకు తీయాలి అంతే. బయటకు తీస్తే మనల్ని చులకనగా చూసే వారి ముందు మనం గొప్పగా బ్రతికే రోజు అయితే ఖచ్చితంగా వస్తుంది. అది బాగా గుర్తుపెట్టుకోండి. ఒకవేళ మీరే మీ లైఫ్లో మీరు భయాన్ని పెట్టుకొని మీరు చేసే వర్క్ని కానీ మీకు వచ్చిన వర్క్ని కానీ పక్కన పెడుతున్నారా? ఒకవేళ అలాంటి వాళ్ళైతే ఖచ్చితంగా ఇప్పటి నుండి అయినా ఆ భయాన్ని పక్కన పెట్టేసి మీరు బయటికి రండి. మీ ఇంట్లో ఒప్పుకొని ఒప్పించుకొని మీరు ధైర్యంగా మీకు ఏ వర్క్ అయితే వస్తుందో, మీకు ఏ వర్క్ అయితే ఇంట్రెస్టో అది మీరు చేస్తే ఖచ్చితంగా మీ ఫ్యామిలీకి మీరు సపోర్ట్ ఇస్తారు. మీ వల్ల మీ ఫ్యామిలీ హ్యాపీగా ఉంటుంది, మీ పిల్లలైనా హ్యాపీగా ఉంటారు. ఎందుకంటే కొంతమంది ఉంటారండి, ఎలా అంటే లేడీస్ లేడీస్కి శత్రువులు అంటారు కదా, అలా నువ్వు చేయలేవు, నువ్వు ఇలా ఉంటావు అలా ఉంటావు, నువ్వు మాట్లాడలేవు, నువ్వు అలా మాట్లాడతావా, నీకు ధైర్యం ఉందా అని చెడగొట్టే వాళ్ళు చాలా రకాలుగా ఉంటారండి. అలాంటి వాళ్ళ మాటలు వినకుండా మనం బయటపడితే ఖచ్చితంగా మనం మనం అనుకున్న స్థాయికి ఎదుగుతామన్నమాట. ఈ విషయం కూడా మీకు ఇప్పటివరకు చాలామంది చెప్పే ఉంటారు. నాకు తెలిసిన వరకు నేను చెప్పాలి అనుకున్నాను. ఎందుకంటే నా లైఫ్లో నేను షాప్ పెట్టేటప్పుడు కూడా అలానే నన్ను డిస్కరేజ్ చేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఎంకరేజ్ చేసే వాళ్ళు మాత్రం ఎవ్వరు లేరు, ఒక మా హస్బెండ్ తప్ప. మనకి మెయిన్ మన హస్బెండ్ అనమాట. హస్బెండ్ ఒప్పుకుంటే చాలు, ఎవరి మాటలు పట్టించుకోవాల్సిన అవసరం లేదు. నేనైతే షాప్ స్టార్ట్ చేసినప్పుడు అలానే జరిగిందనమాట. నన్ను ఎవరు ఎంకరేజ్ చేయలేదు. మా హస్బెండ్ ఒక్కరు మాత్రమే. ఫస్ట్ అయితే కొంచెం హెల్త్ బాగాలేదని కొంచెం వద్దన్నారు, కానీ తర్వాత నేను ఒప్పించుకున్నాను అనమాట. అంటే హెల్త్ బాగాలేకపోవడానికి దీనికి కారణం ఎందుకు అంటే దీనికి దానికి లింక్ పెట్టొద్దు. ఎందుకంటే హెల్త్ బాగాలేకపోతే ఒక వర్కర్ని పెట్టుకొని నేను మేనేజ్ చేసుకుంటాను, హెల్త్ బాగుంటే నేను స్టిచ్ చేసుకుంటాను. అలా నేను ఒప్పించుకున్నాను అనమాట. దానివల్ల తనైతే ఒప్పుకున్నారు. అలా ఒప్పించుకొని నేను షాప్ అయితే పెట్టుకున్నాను. నాకు ఆల్రెడీ ఇంట్లోనే మనకి వర్క్ అనేది వచ్చేది, మీ అందరికీ తెలుసు. మనం షా అంటే ఇంట్లో కుట్టేటప్పుడు కూడా నేను వీడియోస్ అనేది తీసేదాన్ని కదా, అప్పుడు కూడా కుట్టేదాన్ని. ప్లస్ షాప్ పెట్టిన తర్వాత నా వర్క్ అనేది ఇంకా ఇంప్రూవ్ అయిందనమాట. బెటర్ కోసం నేను షాప్ స్టార్ట్ చేశాను. ఇప్పుడు ఇంట్లో కుట్టే వాళ్ళు కూడా ఇంకా మంచిగా కుట్టడానికి, ఎక్కువ గిరాకీ రావడానికి, అంటే ఎక్కువ కస్టమర్స్ రావడానికి, కొంచెం మనీ ఇంకెక్కువ సంపాదించుకోవడానికి. ఇప్పుడున్న జనరేషన్లో ఏంటంటే ప్రతి వస్తువుకి ఎక్కువ ప్రైస్ అయితే పెరిగిపోతూ ఉందండి. మనకు ఇంట్లో హస్బెండ్ అండ్ వైఫ్ సంపాదిస్తేనే మన పిల్లల్ని మనం హ్యాపీగా ఉంచుకోగలుగుతాము. ఒకరే కష్టపడితే ఆ ఫ్యామిలీ అంతా కొన్ని కొన్ని సంతోషాలకి, కొన్ని కొన్ని ఆశయాలకైతే దూరంగా ఉండాల్సి వస్తుంది. చిన్న చిన్న ఇష్టాలను కూడా తీర్చుకోలేకపోతుంటారు. ఎందుకంటే ఈవెన్ మనం ఒకరే కష్టపడుతున్నారు, ముగ్గురు అంటే నలుగురు బతకాలి ఒకరి కష్టం మీద అంటే, ఆ కష్టం ఒకరు ఒక్కరి కష్టం నలుగురు తినాలి అన్నా కూడా మనకేం మిగలవండి. అప్పుడు మనం చిన్న చిన్న సంతోషాలని, చిన్న చిన్న ఇష్టాలని కూడా మనం పక్కన పెట్టాల్సి వస్తుంది. ఎందుకంటే మనీ లేవు కదా ఎలా అని చెప్పేసి. అదే ఇద్దరు కష్టపడితే వచ్చిన డబ్బులతోని ఒకరిది ఇల్లు మెయింటెనెన్స్ చేసినా ఒకరిది హ్యాపీగా మనం తిరగడానికో, లేకపోతే ఏదైనా చిన్న పిల్లల పిల్లలకి చిన్న చిన్న వస్తువులు కొని ఇవ్వడానికో, ఏవైనా మన ఇష్టానికి తగ్గట్టు మనం వాడుకోవచ్చు. దానివల్ల మన ఫ్యామిలీకే కదండి మంచిది. ఎవరో అంటారని, ఎవరో అన్నారని ఎప్పుడు కానీ మనం అనుకున్నవి చేయకుండా అస్సలు ఉండకూడదు. నేను స్టార్టింగ్లో అయితే అలానే అనుకునేదాన్ని అండి. అంటే వాళ్ళు ఏమనుకుంటారో, వీళ్ళు ఏమనుకుంటారో అని చెప్పేసి. ఎవరేమనుకున్నా వాళ్ళు మనం బాధలో ఉన్నప్పుడు వచ్చి అయితే ఏమి పెట్టరు, కనీసం చూడ కూడా చూడరు. చెప్పాను కదా, నా అనుకున్న వాళ్ళే మనల్ని అస్సలు రానివ్వరు, మనల్ని అసలు చూడరు. అలాంటి వాళ్ళకి మనం ఎందుకండి ఆలోచించడం, అంటే వాళ్ళ గురించి మనం ఎందుకు ఆలోచించడం. మనకి నచ్చినట్టు మనం బ్రతకాలి. ఇది మన లైఫ్, మనం ఉన్నంత వరకు ఇది మన లైఫ్. మన లైఫ్లోకి వేరే వాళ్ళ ఫీలింగ్స్ని ఎంటర్ చేయొద్దు కదా. మన డెసిషన్ మనది, ఇంకొకరి ఆలోచనకు తగ్గట్టు మనం పనిచేయాల్సిన అవసరం లేదు. మనకి ఏదైతే మంచిది అనిపిస్తుందో, ఎవరిని హాని చేయకుండా, ఎవరిని ఇబ్బంది పెట్టకుండా చేసే పని మనం చేసుకొని మన ఫ్యామిలీని చూసుకోవాలి. ఇప్పుడున్న జనరేషన్లో ఎవరి కుటుంబాన్ని చూసుకోవడం వాళ్ళదే అన్నమాట. కొంతమంది ఉంటారు ఇంకొకరి లైఫ్లోకి ఎంటర్ అవ్వడం అలాంటివి, కానీ అది తప్పు. అలా చేస్తే మన ఫ్యామిలీ డిస్టర్బ్ అవుతుంది అలాంటి వాళ్ళ మాటలు నమ్మితే. కాబట్టి ఎప్పుడైనా కూడా మన లైఫ్ మనం చూసుకోవాలి, ఎదుటి వాళ్ళని బాధ పెట్టకుండా ఉంటే చాలు. నేను కానీ మా హస్బెండ్ కానీ ఒకరిని బాధ పెట్టే విషయాలు మేము ఎప్పుడూ చేయము. మేము చాలా రకాలుగా మోసపోయినా కూడా మేము మా వల్ల ఒకరు బాధపడుతున్నారు అంటే కూడా మేము ఊరుకోమనమాట. అంటే అంత అలాంటి సిచ్యువేషన్స్ కూడా మేము రానివ్వము. అట్లా ఉంటుంది మా మెంటాలిటీ అనేది. మేము చాలా రకాలుగా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసినవే ఉన్నాయి, అందులో చాలా ఉన్నాయి.
చెప్పాను కదండి, అన్నీ చెప్పాలి అంటే టైం అంటూ ఒకటి రావాలి. ఆ టైం వచ్చినప్పుడు అన్నీ మీకు చెప్తాను. ఇంకా ఈరోజు ఏంటో ఏమో ఏమో మాట్లాడేస్తున్నాము అనుకుంటున్నారు కదా, ఏంటోనండి అర్థం కావట్లేదు నాకు కూడా. అండ్ నేనైతే మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికైతే వెళ్ళామండి. యాక్చువల్గా అయితే అక్కడికి వెళ్ళినప్పుడు వీడియో షూట్ చేద్దాము అనుకున్నాను, కానీ చేయలేకపోయాను. చాలా రోజుల తర్వాత వెళ్ళాను కదా, అది కూడా మార్నింగ్ వెళ్దాం అనుకొని ఆఫ్టర్నూన్ వెళ్ళాం కాబట్టి ఇంకా టైం అనేది సరిపోలేదు. మేము వెళ్ళేసరికి మా ఫ్రెండ్ అయితే వంట అయితే చేసేసింది. ఇంకా హ్యాపీగా కూర్చొని తినేసాము. మనం చేసే వంట కంటే ఎదుటి వాళ్ళు చేసి పెట్టిన వంట అంటే కర్రీ అంటే చాలా ఇష్టం కదా. మా ఫ్రెండ్ అయితే చికెన్ చాలా బాగా చేస్తుంది, ఏ కర్రీ అయినా చేస్తుంది బాగా, వంటలు అయితే సూపర్గా చేస్తుంది అనమాట. వేరే లెవెల్గా కర్రీ అయితే చికెన్ కర్రీ చేసింది, చాలా బాగుంది. హ్యాపీగా కడుపు నిండా తినేసాను. మంచిగా కాసేపు ముచ్చట్లు పెట్టుకున్నాము. యాక్చువల్గా అయితే ఈ సమ్మర్లో కూడా మేము మళ్ళీ అందరం కలిసి మీట్ అవుదాము అనుకున్నాము ఫ్రెండ్స్ అందరము. కానీ ఈ ఇయర్ మీట్ అవ్వకపోవడానికి కారణం ఏంటి అంటే, మీకు తెలుసు కదా, మా ఫ్రెండ్ ఒకరు చనిపోయారు అని చెప్పేసి. తనైతే హెల్త్ బాగాలేక కొంచెం డిస్టర్బ్ అయిపోయి చనిపోయిందనమాట. ఎప్పుడు కలిసినా మేమందరం కలిసి ఎంజాయ్ చేసేవాళ్ళము. ఒక త్రీ డేస్ ఫోర్ డేస్ లేదా వన్ వీక్ అట్లా ఒకరి ఇంటి దగ్గర ఉండి అక్కడ ఎంజాయ్ చేసేవాళ్ళము. కానీ ఇంకా ఈసారి తను ఎక్స్పైర్ అయ్యేసరికి మాకు అసలు ఏమీ ఆలోచన లేదనమాట. ఎక్కువగా తనే ఎక్కువగా కలుద్దాం కలుద్దాం అని మోటివేషన్ చేసేది మమ్మల్ని. ఇప్పుడు తనే మమ్మల్ని వదిలేసి దూరంగా వెళ్ళిపోయింది. ఇంకా ఆ సిచ్యువేషన్లో మేమైతే మళ్ళీ కలవలేకపోయాము. ఇక సమ్మర్లో అయితే ఇక ఎవరి లైఫ్లో వాళ్ళకి కొంచెం కొంచెం డిస్టర్బెన్స్ అయితే ఉన్నాయి కదా. అలా నా లైఫ్లో నేను కొన్ని డిస్టర్బెన్స్ అనేది ఫేస్ చేశాను ఈ నెలలో. అలాగే ఇంకొక ఫ్రెండ్, అలాగే ఇంకొక ఫ్రెండ్ ఏమో ఇలా ఎక్స్పైర్ అవ్వడం, ఇలా రకరకాలుగా ప్రాబ్లమ్స్ ఈ రెండు నెలలనే మా అందరికీ కూడా వచ్చాయన్నమాట. దానివల్ల ఈ ఇయర్ సమ్మర్లో అయితే మేము కలవలేకపోయాము. నెక్స్ట్ ఇయర్ ఒకవేళ అంతా బాగుండి అందరం హ్యాపీగా ఉంటే నెక్స్ట్ ఇయర్ సమ్మర్లో అయితే మళ్ళీ కలవడానికి అయితే ట్రై చేస్తాము. ఎందుకంటే నేను చెప్పాలంటే అసలు మా గురించి చెప్పాలంటే చాలా ఉండదండి, నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. అసలు మేము చదివింది ఒకటే సంవత్సరం అండి. మేము సిక్స్ మెంబర్స్ ఒక ఇయర్ మాత్రమే కలిసి చదువుకున్నాము. కానీ ఆ ఒక్క ఇయరే మా లైఫ్లో మేము మర్చిపోలేని మెమరీస్ అనమాట. వాటన్నిటి గురించి నేను ఇంకొక వీడియోలో క్లియర్గా చెప్తాను. అసలు మేము ఎలా ఉండేవాళ్ళము, ఎందుకంత క్లోజ్ అయిపోయాము ఏంటి అనేది ఖచ్చితంగా చెప్తాను. అండ్ ఈరోజైతే ఇంకా చాలా విషయాలు అయితే చెప్పేసుకున్నాం కదా. అండ్ ఎవరిని కానీ ఈ మన గుడ్డిగా నమ్మకూడదండి. గుడ్డిగా నమ్మాము అంటే తర్వాత మనమే బాధల్ని పడాల్సి వస్తుంది. ఎందుకంటే మేము అలా నమ్మి మోసపోయినవి ఉన్నాయన్నమాట. మీకు చెప్పాను కదా, ఆల్రెడీ ఒక ఫోర్ ఫైవ్ మంత్స్ బ్యాక్ ఒకటి జరిగింది ఇన్సిడెంట్ మాకు. మళ్ళీ రీసెంట్గా రీసెంట్గా ఏం లేదు, టూ ఇయర్స్గా సఫర్ అవుతున్న బాధలు అయితే ఉన్నాయన్నమాట. అవి కూడా ఇలా రకరకాలుగా నాకు ఇలా ఉన్నాయి, ఇంకొకరికి ఇంకొకలాగా ఉంటాయి. ప్రతి లైఫ్లో, ప్రతి ఒక్కరి లైఫ్లో ఇలాంటి సిచ్యువేషన్స్ వస్తూ ఉంటాయి, కష్టాలు వస్తాయి, సుఖాలు వస్తాయి అన్నట్టుగా ప్రతి ఒక్కరి లైఫ్లో ఇలానే జరుగుతాయి. అది నా లైఫ్లో ఉన్నాయి అనేది ఒక రకంగా ఉంటాయి, ఇంకొకరి లైఫ్లో ఇంకొక రకంగా. ఎవరి లైఫ్లో వాళ్ళకి ప్రాబ్లమ్స్ అనేవి వస్తాయి, పోతాయి. ఖచ్చితంగా రాకుండా అయితే ఏముండవు. కొంతమంది చెప్పుకుంటారు, కొంతమంది చెప్పుకోరు. కొంతమందికి వచ్చి వెంటనే వెళ్ళిపోతాయి, కొంతమందికి అలానే ఉండిపోతాయి కష్టాలు అనేవి. అలా ప్రతి ఒక్కరి లైఫ్లో ఉంటాయి అన్నమాట. మన మన కష్టం మనకి ఎంత బాధనిస్తుందో ఇంకొకరి లైఫ్లో ఆ బాధ మనకి చిన్నదిగా అనిపించవచ్చు. మన బాధ మనకి పెద్దగా అనిపిస్తుంది, కానీ ఎదుటి వాళ్ళకి అది చిన్నగా అనిపిస్తుంది. అలాగే ఎదుటి వాళ్ళ పెద్దగా ఉన్న బాధ కూడా మనకి చిన్నగా అనిపించవచ్చు, కానీ వాళ్ళ లైఫ్లో వాళ్ళకి అది పెద్ద ఇష్యూనే. అలా అయితే ప్రతి ఒక్కరి లైఫ్లో అయితే ఉంటాయండి. ఏంటోనండి ఈరోజు అయితే చాలా విషయాలు అయితే మాట్లాడేసాను నేనైతే. ఎందుకో తెలియదు, కొంచెం మైండ్ అయితే డిస్టర్బ్గా ఉంది, కొంచెం హెడేక్గా ఉంది. నేనైతే షాప్ అయితే తీయలేదండి. ఈ రోజు అయితే ఖచ్చితంగా షాప్ అయితే ఓపెన్ చేయాలి ఇంకా. అండ్ ఇంకా మీరు ఏమైనా నా నుండి తెలుసుకోవాలి అనుకున్నా కూడా ఖచ్చితంగా కమెంట్ చేయండి. ఖచ్చితంగా కమెంట్స్ చేయండి. కమెంట్స్ చేస్తే మీరు ఏమనుకుంటున్నారు అనేది నాకు ఈజీగా అర్థమైపోతుంది. అండ్ మీరు నా కంటెంట్ చూస్తున్నారా, అసలు ఏ కంటెంట్ ఇష్టపడుతున్నారా అనేది నాకు ఒక ఐడియా వస్తుంది. చాలామంది చూస్తున్నారు కానీ ఒక లైక్ కానీ కామెంట్స్ కానీ చేయట్లేదు. ప్లీజ్ అండి, మీరు చూసిన వాళ్ళు ఒక్క చిన్న కామెంట్ చేయడం వల్ల మీకు వచ్చే నష్టం అయితే ఏమీ ఉండదు కదా. అండ్ రాయడం వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా రాయండి, ఎందుకంటే మీరు ఇచ్చే కామెంట్ మాకు కొంచెం బూస్టింగ్ లాగా అనిపిస్తుందండి. మీకు చాలాసార్లు చెప్పాను, ఎప్పుడు ఆల్రెడీ సక్సెస్ అయిన వాళ్ళని సపోర్ట్ చేయడం కన్నా ఇప్పుడు కొంచెం కష్టంలో ఉన్న వాళ్ళకి, సక్సెస్ని సాధించాలన్న తపనలో ఉన్న వాళ్ళని కొంచెం ఎంకరేజ్ చేస్తే వాళ్ళు ఇంకొంచెం ఇంట్రెస్ట్గా వీడియోస్ పెడతారు. అది నేనే కాదు, ఎవరైనా నాలాగా చాలామంది సఫర్ అయ్యే వాళ్ళు ఉన్నారు YouTube. వాళ్ళకి కొంచెం మీ చేయి అనేది అందించండి. అంటే మీ చేతితోని కామెంట్స్, లైక్స్ చేయండి. అది మీరు చేసే గొప్ప హెల్ప్ అనుకుంటారు. దానివల్ల మీరు వాళ్ళ ఫ్యామిలీలో కొంచెం అంటే మీ ఫ్యామిలీ వాళ్ళ ఫ్యామిలీలో మెంబర్ అయిపోతారనమాట. ఇప్పుడు మనకి సెవెన్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయితే వచ్చారండి. చాలా హ్యాపీ. నా వీడియోస్ నచ్చి సెవెన్ థౌజండ్ వచ్చారు అంటే చాలా హ్యాపీ. కానీ సెవెన్ థౌజండ్ ఉన్నారు కానీ సెవెన్ థౌజండ్ మెంబర్స్ అసలు చూడట్లేదు వీడియోస్. అదే ఒకటి కొంచెం బాధ అనిపిస్తుంది. మనకున్న సబ్స్క్రైబర్స్ డైలీ మన వీడియోస్ చూసినా చాలండి, ఎంతో కొంత మనకది ఇన్కమ్ అనేది జనరేట్ అవుతుంది. కానీ అసలు చూడట్లేదు. మీ ప్రాబ్లం ఏంటో కొంచెం నాకు కామెంట్ రూపంలో చెప్పండి. అంటే మీరు ఎలాంటి వీడియోస్ ఇష్టపడుతున్నారు, అసలు ఎలాంటి వీడియోస్ ఇష్టపడి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు, దాన్ని బట్టి ఎక్కువ మంది ఏ కంటెంట్ చూసి సబ్స్క్రైబ్ చేసుకున్నారో అది తెలిస్తే నేను ఆ కంటెంటే ఫిక్స్ అయిపోతాను. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకున్న ఈ సెవెన్ థౌజండ్ మెంబర్స్లో మీరు ఏ కంటెంట్ ఇష్టపడుతున్నారు నా నుండి అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. అండ్ తొందరలో మళ్ళీ గివ్ అవే అనేది కూడా ప్లాన్ చేద్దాం అనుకుంటున్నాను. అయితే నేను ఒకటి అనుకుంటున్నానని చెప్పాను కదండి వీడియోల మధ్యలో, అది ఏంటనేది కూడా నేను ముందు ముందు వీడియోస్లో చెప్తాను. అసలు మళ్ళీ మేము ఏం అడుగు వేయాలనుకుంటున్నాము అసలు అనేది. ఓకేనా? వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.